అలా తాగేదానికి నీళ్ళు లేవు సార్, అల్లాడిపోతాము, మాకు సుక్క నీళ్ళు లేవు అని
తెలుగుదేశానికి ఓటేసినందుకు మాకు నీళ్ళు లేకుండా చేసినారు.
తెలుగుదేశానికి ఓటు వేయమన్నారు. మాకు ఇప్పుడు నీళ్ళు లేకుండా చేసినారు. మేము ఎటవాలి సార్ అని చెప్పి.
ఏ ఊరు మా మీదే?
కృష్ణాపురం కాలనీ.
కృష్ణాపురం సార్. ఇరవై రోజుల నుండి మాకు నీళ్లు లేవు, ఎవరు పట్టించుకోలేదు. మేము తెలుగుదేశానికి ఓటేస్తాము, ఫ్రీ ట్యాంకులు కావాలి, అదే ఈ మా ధర్నా.
మీరు కమిషనర్కి ఏమైనా చెప్పుకున్నారమ్మా?
కమిషనర్ ఫోన్ చేసాము, తన ఫోన్ ఎత్తలేదు. ఎవరు అసలు రెస్పాన్సే కాలేదు. నీళ్ళు అంటే ఫోన్లో కట్ చేసేస్తాను ఫోన్ చేస్తే.
ఇప్పుడు బిందె నీళ్ళకి ఎంత ఎంత కొంటున్నారమ్మా ನೀವು?
నాలుగు రూపాయలు స్వామి, నాలుగు రూపాయలు పెట్టి కొంటే
నాలుగు రూపాయలు.
ఐదు రూపాయలు కూడా తీసుకుంటున్నారు సార్ నీళ్ళు.
మేమేమి కూలే నాలే పనులా బాట్లా.
ఐదు రూపాయలు కూడా తీసుకుంటున్నారు.
ఇప్పుడు మీకు ఇప్పుడు ఏం కావాలమ్మా?
నీళ్ళే స్వామి మాకేం.
మాకు నీళ్లు కావాలి.
ఇప్పుడు కుళాయికి ఎన్ని రోజుల నుంచి రాలా నీళ్ళు?
అది ఇరవై రోజుల నుంచి రాలా.
ఇరవై రోజుల నుంచి రావాలి.
ఇప్పుడు మీకు నీళ్ళ సౌకర్యం కల్పించమని కమిషనర్ కోరుతున్నారా?
అవును సార్,
అవును సార్.
లేదంటే ధర్నా చేస్తారా?
సరే, ఏడికైనా
అవును సార్, ధర్నా కూడా చేస్తాం.
నీళ్ళు లేకుండా ధర్నా చేయాల్సిందే కదా సార్.
పోతామా ఏమైనా ధర్నాకు?
నీళ్ళు లేకపోతే ధర్నా చేయాల్సిందే.
చేయాల్సిందే కదా.
నీళ్ళు లేకుంటే ఎట్ట బతకాలి?
నీళ్ళు
పిల్ల జిల్ల
నీళ్ళు
లేకపోతే పసిబిడ్డలు
ఎట్ట నీళ్ళు
లేకుంటే ఎట్ట
లేకపోతే
పోసుకోవాలా?
స్వామి మేము బతికేదే?
తాగేదానికి కూడా నీళ్లు లేవు ఇంట్లో, ఏం చేయాలి ఇంకా?
పనులకు వస్తాం, నీళ్ళు కావాలా?
ఎన్నాళ్ళు కొంటాం నీళ్ళు?
ఎట్ట సార్ నీళ్ళు లేకుంటే?